మన శరీరంలో ప్రతి అవయవం ఎంతో ముఖ్యమైనది, కానీ వాటన్నింటినీ నియంత్రించే కేంద్రం మెదడు. శరీరంలో ప్రతి భాగం చేయాల్సిన పని మెదడు ఆదేశిస్తుంది. చేతులు కదలడం, కాళ్ళు నడవడం, కళ్ళతో చూడడం, చెవులతో వినడం, మాటలు రావడం ఇవన్నీ మెదడు పంపే సంకేతాల వల్లే జరుగుతాయి. ఈ మెదడుకు రక్త ప్రవాహం ఏదైనా కారణం వల్ల ఆగిపోతే దాన్ని brain stroke అంటారు. ఇది వ్యక్తి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేసంత ప్రమాదకరమైన ఆరోగ్య సమస్య. ఇది రాకుండా ఉండేందుకు మరియు వచ్చే ముందు సంకేతాలు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ నరేష్ తండ్యాల, కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్. ఈరోజు మనం పక్షవాతం లేదా పెరాలసిస్ స్ట్రోక్ గురించి తెలుసుకుందాం. పక్షవాతం అనేది మెదడుకు సంబంధించిన సమస్య. ఇది ఎందువల్ల వస్తుందంటే మెదడులోని రక్తనాళాల్లో బంద్ అంటే క్లాట్ అయినా, లేదంటే మెదడులో రక్తనాళం ఏదైనా చిట్లిపోయినా అప్పుడు ఈ సమస్య వస్తుంది. దీని తాలూకు లక్షణాలు ఏంటంటే మనిషికి ఒకవైపు కాలు లేదా చెయ్యి బలం కోల్పోవడం, లేదంటే కాలు లేదా చెయ్యి ఒకవైపునే తిమ్మురు పట్టడం, లేదంటే మూతి వంకర పోవడం, లేదంటే నడుస్తున్న మనిషి సడన్గా బ్యాలెన్స్ తప్పిపోవడం, లేకపోతే తల విసిరినట్టుగా అనిపించడం, లేదంటే ఎప్పుడూ లేనంతగా ఎక్కువగా వాంతులు అయిపోవడం, ఇలాంటి సమస్యలతో ఇది బయటపడుతుందండి. సాధారణంగా ఈ పెరాలసిస్ స్ట్రోక్ రావడానికి గల కారణాలు ఏంటంటే అధిక రక్తపోటు, బీపీ అంటాం దీన్ని, లేదంటే అధిక బ్లడ్ షుగర్ లెవెల్స్, దీన్నే మధుమేహ వ్యాధి లేదా డయాబెటీస్ అంటాము. ఈ రెండు జబ్బుల వల్ల ఎథిరోస్క్లెరోసిస్ అనే పరిణామం అంటే రక్తనాళాల లోపల పూడిక చెందడం వల్ల ఈ జబ్బు అనేది సాధారణంగా వస్తుందండి. ఇవి కాకుండా దురలవాట్లు అంటే మద్యం సేవించడము, ఆల్కహాల్, లేదంటే ధూమపానం, స్మోకింగ్, లేదంటే టొబాకో చూయింగ్, కైనా లేదా పాన్ పరాగ్ ఇలాంటివి తినడము వల్ల కూడాను ఈ జబ్బు ఎక్కువ శాతం మందిలో ప్రబలుతుందని పరిశోధకులు తెలియజేస్తున్నారు సార్. ఇవి కాకుండాను అత్యధిక స్ట్రెస్ లెవెల్స్ అంటే ఎక్కువగా టెన్షన్, స్ట్రెస్ తీసుకోవడం వల్ల కూడాను ఈ జబ్బు వచ్చే అవకాశం ఉందని అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. సో ఈ జబ్బు రాకుండా మనం జాగ్రత్త పడాలంటే బీపీ, షుగరు కంట్రోల్లో ఉంచుకోవడం, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎప్పటికప్పుడు చూపించి వాటిని సరైన దిశలో ఉంచుకోవడము, దురలవాట్లకు దూరంగా ఉండడము, స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని ఫాలో అవుతూ యోగా లేదా meditation and physical exercise, walking కానీ, రన్నింగ్ కానీ, బ్రిస్క్ వాకింగ్ కానీ చేయడము తప్పనిసరి. Thank you.